మీద అంటే దేవుని యొక్క మాట మీద వారు నిలకడగా ఉంటారా, లేకపోతే వారి యొక్క మాట మీద నిలకడగా ఉంటారా అనేదే ప్రభు సెలవిచ్చే మాట. దేవుని బిడలారా, మనము బాప్టిజం తీసుకు బాప్తిసం తీసుకునేటప్పుడు మన చేత తీర్మానం చేపిస్తారు. తీర్మానం చేపించేటప్పుడు చక్కగా సంఘం ఎదుట నిలవబెట్టి నిలవబెట్టి దైవజనులు, దైవ సేవకులు అడుగుతారు. అడుగుతారు లేదా? అన్నీ అడుగుతారు లేదా కదా? నువ్వు క్రమముగా మందిరానికి వస్తావా అంటే ఏం చెబుతాం మనము? అయ్యా నేను క్రమముగా మందిరానికి వస్తాను. మందిరంలో పరిచర్య చేస్తావంటే పరిచర్య చేస్తా అంటారు. నీకేమైనా అప్పులు ఉన్నాయంటే ఉంటే ఉన్నాయని చెబుతాము. ఒకవేళ ఉంటే తీరుస్తావంటే ఏం చెబుతారు? తీరుస్తామని చెబుతాం. దేవుని కొరకు శ్రమలు కష్టాలు అనుభవిస్తావా అంటే అయ్యా నేను అనుభవిస్తా నేను అనుభవిస్తా అని చెబుతారు. దేవుని కొరకు సమస్తాన్ని కూడా విడిచిపెట్టి దేవుని వెంబడిస్తావా అని అడిగినప్పుడు ఏం చెబుతారండి? అమ్మ ఏం చెబుతారు చెప్పండి? ఏం చెబుతారు? అయ్యా సమస్తాన్ని నేను విడిచిపెట్టి నేను వెంబడిస్తానని చెబుతాం. చెబుతామా లేదా? అంటే ఏంటి ఈ ఆ మాటల యొక్క భావం ఏంటి అంటే, ప్రభు మనకి ఏదైతే ఆయన ఆజ్ఞాపించినాడో ఆ మాటల యందు మనం ఏం కలిగి ఉండాలి? నిలకడగా ఉండాలి. నిలకడగా ఉండాలి ప్రభు చెప్పే మాట.